అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా మళ్ళీ ఈ జూన్ నెలలో అడుగు పెట్టేశాం, జ్యేష్ఠ మాసంలోకి. సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయో జూన్ నెలలో చూద్దాం. సింహరాశి అంటే మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు పాదాలు, ఉత్తరలో ఒక పాదము పుట్టిన వాళ్ళు ఈ సింహరాశిలోకి వస్తారు. ఈ సింహరాశి వారికి చెందిన వ్యక్తులు సాధారణంగా తమ తేజస్సును, ఆత్మవిశ్వాసాన్ని, నాయకత్వ లక్షణాలని అందరి దృష్టిని ఆకర్షించేటువంటి బై డిఫాల్ట్ సింహరాశి వారికి ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థానాలను చేరుకోవడానికి బలమైన కోరిక ఉంటుంది. ఎప్పుడూ కూడా తమ లక్ష్యాల కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు వారికి ఆశించినంతగా అదృష్టాన్ని తీసుకురాకపోవచ్చు. ఆ సమయంలో గ్రహాల యొక్క ప్రత్యేకమైన అమరిక ఈ రాశికి అనుకూలంగా లేకపోవటం వల్ల కొన్ని చిన్న చిన్న సవాళ్ళను ఎదుర్కోవాల్సి వచ్చి రావచ్చు. కానీ సవాళ్ళు వీళ్ళకి కొత్త ఏం కాదు. అలాగే జీవితంలో ఎల్లప్పుడూ అనుకూలమైన వాతావరణ పరిస్థితులే ఉండవనేది ప్రాక్టికల్ థింకింగ్ వీళ్ళకి ఈ నెలలో అవసరం. కొన్నిసార్లు మనం ఆశించిన ఫలితాలు రానప్పుడు కూడా నిర్భరంగా ఉండటము, పరిస్థితిని మనకి అనుకూలంగా మలుచుకునేటువంటి పనులు చేయటము చాలా ప్రధానమైన భూమిక పోషిస్తుంది. నిజానికి ఈ రాబోయే మీ నెలలో మీకు ప్రత్యేకమైన మరియు విలువైన అవకాశాలను అందిస్తుంది. సాధారణంగా మనం ఒక బాహ్య ప్రపంచంలో అంటే మన కెరీరు, ఆర్థిక పరిస్థితి మరియు సామాజిక స్థితి ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటాం. కానీ నిజమైన ఆనందం కానీ తృప్తి కానీ అంతర్నుంచే వస్తుంది. కనుక అంతర్వది ఇన్నర్ డెవలప్మెంట్కి ఈ నెలలో బాగా కృషి చేయండి, అన్వేషించండి. మీరు బాగా తెలుసుకోవటానికి మీతో మీరు ఒక శాంతియుతమైన మరియు సమతుల్యమైన చర్చను చేయండి. ఏకాంతంలో మీ మనస్సాక్షితో మాట్లాడండి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకోండి. మీ బలహీనతలు ఏమిటో గుర్తించండి. మీకు నిజమైన కోరికలు ఏవో, మీ నిజాన్ని విజయానికి సాధించడంలో మీలో ఉన్నటువంటి మెరిట్స్ ఏమిటో, మీ వ్యక్తిత్వం ఏమిటో మీకు మీరుగా తెలుసుకుని అనాలిసిస్ చేసుకోండి. అలాగే మీ అంతరాత్మతో మాట్లాడటానికి ప్రయత్నించండి. ఇటీవల జరిగిన సంఘటనలన్నీ మిమ్మల్ని ఒక్కసారి కలవరపెట్టినప్పటికీ కూడా, జీవితంలో వేగవంతమైన గమనం మిమ్మల్ని అలసిపోయితే ఉన్నప్పటికీ కూడా సొంత అవసరాలు ఏమిటో, మీ మనస్సాక్షి మీకు మనసు ఏం చెబుతోందో అనేది గ్రహించండి. మీ ఆత్మకు ఆహ్లాదం కలిగించే మరియు ప్రశాంతతను ఇచ్చే పనుల్లో నిమగ్నం అవ్వండి. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయటం ద్వారా మీ మనస్సులో ఒత్తిడి తగ్గుతుంది. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ ఆలోచనలు ఒక డైరీలో క్రమం తప్పకుండా రాసుకోవటంతో మనం చేసిన ఒప్పులు కానీ తప్పులు కానీ మళ్ళీ ఒక్కసారి రికలెక్ట్ చేసుకోవడానికి ఏకాంతంలో ఉపయోగపడుతుంది.
ప్రకృతి ఒడిలో కొంత సమయం గడపండి. చక్కగా పచ్చటి బయళ్ళలో తిరగండి. మీకు ఇష్టమైన సృజనాత్మకమైన పనులు, మీకు ఆనందాన్నిచ్చే పనులు చేయండి. చక్కగా చిలిపి పనులన్నీ చేయండి. మీ చిన్నతనానికి ఒకసారి వెళ్ళండి. మీ అంతర్గత ప్రపంచంపై శ్రద్ధ వహించండి. భవిష్యత్తులో మీరు చేపట్టే అన్ని పనులకు మీ మానసికంగా ధైర్యంగా పునాది పడటానికి ఈ చక్కగా జాలీగా ఉండటమే మీకు ఉపయోగపడుతుంది. మీరు అనవసరమైన టెన్షన్ల నుంచి వదిలేసేయండి. అన్నీ మంచికి అన్నిసార్లు జరగవు అనేది ప్రాక్టికల్గా థింక్ చేయండి. ముఖ్యమైన ప్రాజెక్టులు పని చేస్తుండటం వల్ల ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తుండవచ్చు. సమయంలో ఫలితాలు మీకు అంచనాలకు తగ్గట్టుగా రాకపోవచ్చు. బట్ కొత్త ప్రాజెక్టులు ప్రారంభం కావటానికి, మీ కెరీర్లో ఒక మలుపు తిరగటానికి, కొన్ని జీవితంలో స్థిరంగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించండి. మీకు కాస్త విశ్రాంతిని తీసుకోండి. మీరు పూర్తిగా వదిలేసిన పనులు పూర్తి చేయటానికి మీ కార్యాలయాన్ని మరింత క్రమబద్ధంగా క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. రోజువారీ బాధ్యతలు క్రమ పద్ధతిలో నిర్వహించండి. పనిలో పెద్దగా సమస్యలు లేక సవాళ్ళు ఉండకపోవచ్చు. కాకపోతే ప్రతిదానికి చిన్న చిన్న అడ్డంకులుగాను, చికాకుగాను, ప్రతిదాన్ని ఎవరో వెనక్కి లాగుతున్నట్లుగాను మీకు ఈ నెలలో అనిపించవచ్చు. ఎప్పుడూ కూడా ధైర్య ధైర్యపడబాకండి. మీ ప్రదేశంలో ఉన్న అవసరమైన వస్తువులను ఉంచుకోండి. అనవసరమైన వస్తువులను టేబుల్ మించి మనసులోంచి కూడా తొలగించండి. అంతేకాకుండా నిజమైన ఆనందము మరియు సంతృప్తి మీ వ్యక్తిగత మరియు కుటుంబ జీవితంలో ఉన్నాయని నగ్న సత్యాన్ని తెలుసుకోండి. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కంటే కూడా, మీ కుటుంబ సభ్యుల కంటే కూడా ఇవేవి ఎక్కువ కాదు అని గుర్తించండి. మీ కెరీర్లో ఇతర బాధ్యతల్లో బిజీగా ఉండిపోకండి. కాస్త కుటుంబంతో సమయాన్ని ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే మీ వెచ్చించేటువంటి ప్రతి చిన్న సమయం కూడా ఒక మధురానుభూతిని, మీ కుటుంబ సభ్యులతో ఒక బంధాన్ని ఏర్పరుస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులందరినీ ఒక చోట చేర్చే ప్లాన్ చేయండి. ఒక చిన్న విహారయాత్ర చేయండి. చక్కగా కలిసి సినిమా చూడటము, ఆటలాడటం చేయండి. ఇంట్లో రుచికరమైన భోజనం కలిసి చేయండి. చక్కగా కుటుంబ బంధాలని ఆస్వాదించండి. చిన్న చిన్న విషయాలే మీ బంధాలను మరింత దృఢంగా బలపరుస్తాయనే విషయాన్ని, ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే వారి ప్రేమ, మద్దతు, సాన్నిహిత్యము మీకు ఎల్లప్పుడూ కోటల గోడలాగా ఉపయోగపడుతుందనే నిజాన్ని గుర్తించండి. అలాగే వారి నవ్వులు, వారి ప్రేమ మీకు తృప్తినిస్తుంది, మీలోని ప్రశాంతతను పెంచుతుందనే నిజాన్ని అంగీకరించండి. మీకు సంతోషాన్ని ఇచ్చేది మీ బంధాలను బలపరుచుకోవటము మరియు మీ ప్రియమైన వారితో కొంచెం సమయాన్ని వెచ్చించటం అనే నిజాన్ని గ్రహించండి. ఈ చిన్న చిన్న అలజడులు లాంటివి గ్రహ సంచారం వల్ల కలిగినప్పటికీ అసలు పట్టుదలకి వీరత్వానికి మారుపేరైన సింహరాశి వారు ఎక్కడ తగ్గకుండా ముందుకు వెళ్ళండి. ఎప్పుడైతే మీలో మనోధైర్యం చక్కగా దృఢంగా ఉంటుందో ఆ రోజు మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. కనుక ఏంటంటే మీ ఆత్మవిశ్వాసము, పట్టుదల అలాగే నిబిడీకృతం చేసుకోండి. మానసికమైన అశాంతత నుండి బయటపడటానికి యోగము, ధ్యానము, ఖచ్చితంగా చెప్పాలంటే ముఖ్యంగా ఈ నెలలో చేయవలసింది ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇప్పటిదాకా మనం చేస్తున్నది ఏమిటి, చేయవలసినది ఏమిటి, నిజంగా మన లక్ష్యం వైపే మనం అడుగు వేస్తున్నామా, అనవసరమైన జంజాటాలు మనతో పెట్టుకుంటున్నామా, మన మనస్సులో కానీ మన టేబుల్ మీద కానీ అనవసరమైనవి ఎక్కువ ఉన్నాయా, మనకి నిజంగా పనికొచ్చే ఉన్నాయా అని చూసుకుని పనికొచ్చే వాటిని మన టేబుల్ మీద, పనికొచ్చే వాటిని మన మనసులోనూ దాచుకుంటూ అనవసరమైన వాటిని తొలగించడానికి ప్రయత్నించండి. ఇంతకు మించి సింహరాశి వారికి నేను చెప్పాల్సిన రెమెడీ ఏం లేదు. మీ ఇష్టదేవతని చక్కగా ఆరాధించండి. ఉభయ సంధ్యల్లో కూడా ఉదయం సాయంత్రం కూడా చక్కగా ఇష్టదేవత ఆరాధన చాలు, అంతకుమించి ఏమక్కర్లేదు. ఆత్మ పరిశీలన మాత్రము ముఖ్యము. మనం ఏం చేస్తున్నాము, నిజంగా మన ప్రణాళిక, మనం చేసే పనులు మన విజయం వైపు వెళ్తోందా, మన సంకుచితత్వంతోనూ మన బద్ధకంతోనూ అనవసరమైన ఆలోచనలతోనూ మనని మనం నెగిటివ్ చేసుకుంటున్నామా అనేది ఒక్కటి ఆలోచిస్తే సింహరాశి వారు కేవలం ఈ ఒక్క ఆలోచనతోనూ కుటుంబ సభ్యుల మద్దతు, వారి సలహాలను మనస్ఫూర్తిగా స్వీకరించడంతోనే అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఈ చిన్న రెమెడీతో సింహరాశి వారు అద్భుతంగా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ జ్యేష్ఠమాసం కలిసి రావాలని, జూన్ నెల మీరంతా వృద్ధిలోకి రావాలని సింహరాశి వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.